Hi friends, welcome back to Mana inti sampradayam. వాళ్ళు వచ్చేసి బంగాళదుంప క్యారెట్తో ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే చపాతీలోకి సైడ్కి నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మూడు బంగాళదుంపలు తీసుకుని అలాగే రెండు క్యారెట్లు తీసుకుని శుభ్రంగా వాష్ చేసి దానిపైన ఉన్న తొక్కను తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో క్లిప్ తీసానండి, ఎక్కడో మిస్ అయ్యింది. ఇలా ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు అలాగే బంగాళాదుంప ముక్కలు వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. కావాలంటే ఇందులో పచ్చి బఠానీలు కానీ వంకాయ, టమాటాను కూడా యాడ్ చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకున్నట్లయితే తొందరగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అలాగే ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టేసుకోవాలి. అలాగే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు మెత్తగా ఫ్రై అయిపోయాయి. చూడండి, క్యారెట్ బంగాళాదుంప ముక్కలు బాగా మెత్తగా ఫ్రై అయిపోయాయి. ఇలా వెజిటబుల్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ముక్కలకంతా బాగా పట్టేసేలా కలిపేసుకొని ఒక నిమిషం పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పైన మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి, ఇందులో పచ్చివాసన అంతా పోయేలాగా. తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల carrot fry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఇందులోకి ఫైనల్గా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే బంగాళదుంప క్యారెట్ ఫ్రైని పప్పన్నంలో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా అప్పటికప్పుడు ఈ బంగాళదుంప క్యారెట్ ఫ్రైని తయారు చేసుకోవచ్చు. ఫైనల్గా ఇందులో సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే చెక్ చేసుకొని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి.